హాయ్ అండి. ఈరోజు మనం రెస్పాన్సివ్ కార్డ్ ఎలా చేయాలో చూద్దాం. అలానే రెస్పాన్సివ్ ల్యాండింగ్ పేజ్ ఎలా చేయాలో చూద్దాం. ఓకే, చూడండి ఈ స్క్రీన్ ఎలా రెస్పాండ్ అవుతుందో చూడండి. నేను ఎలా డ్రాగ్ చేస్తే అలా రెస్పాండ్ అవుతుంది కదండి. అంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక మొబైల్లో ఉందనుకోండి, ఆండ్రాయిడ్ మొబైల్ వర్షన్ అనుకోండి, ఇలా. ఓకే, ఆండ్రాయిడ్ మొబైల్లో ఇలా రెస్పాండ్ అవుతుంది. అదే ట్యాబ్లెట్ వర్షన్కి ఇలా, అదే మీడియం డెస్క్టాప్ are laptop సైజ్కి ఇలా, ఎక్స్ట్రా ఇలా. చూసారుగా ఎలా చేంజెస్ అవుతుందో. ఇదే రెస్పాండివ్. అంటే ఏ మొబైల్ స్క్రీన్కి ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఏ ట్యాబ్లెట్ స్క్రీన్కి ఎలా రెస్పాండ్ అవ్వాలి, లార్జ్ డెస్క్టాప్కి ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఈ విధంగా మనం చేసేదాన్ని రెస్పాన్సివ్ అంటారు. రెస్పాండ్ అయ్యేలా వర్క్ చేసేదాన్ని రెస్పాన్సివ్ అంటారు కదా. ఓకే, మరి మనం రెస్పాన్సివ్ ఎలా చేద్దాం చూద్దాం. మనకి ఇక్కడ ఫస్ట్ ఇది ఎలా ఉందండి, ఓల్డ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంది కదండి. యా, అదే పేజ్ ఇది. దీన్ని ఫస్ట్ రెస్పాన్సివ్ చేయాలంటే ఫస్ట్ ఏం చేస్తున్నామంటే షిఫ్ట్ పట్టుకొని ఆల్రెడీ మొత్తం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మీరు గ్రిడ్ తీసుకొని వన్ చేయాలి. ఆ తర్వాత ఏంటి, మనం సరే మీరు పైనుండైనా చేసుకోవచ్చు, లేకుండా కింది నుండి అయినా చేసుకోవచ్చు, ఎలా చేసినా పర్లేదు. ఫస్ట్ ఏం చేస్తున్నా, మనకు ఈ టెక్స్ట్ దగ్గర ఉన్న వాటిని ఫస్ట్ మనం AutoLayout చేయాలి. ఇది సెలెక్ట్ చేసుకొని షిఫ్ట్ ఈ రెండింటిని సెలెక్ట్ చేసుకొని AutoLayout, and ఇది AutoLayout అయిన తర్వాత దీని పక్కన ఇది ఉందండి, షిఫ్ట్ పై ప్రెస్ చేసి మళ్ళీ సేమ్. ఓకే, నేను కంప్లీట్గా బిగినర్ వారికి కూడా అర్థం అవ్వాలని చెప్పి క్లియర్ చెప్తున్నాను. ఇది సెలెక్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ అండి, shift. Okay, auto layout shift A కూడా ప్రెస్ చేసుకోవచ్చు, ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ ఏంటి, సేమ్. ఓకే, మనం ఎలిమెంట్స్ అన్నీ యూజ్ చేసుకున్న తర్వాత AutoLayout చేసి ఆ తర్వాత ఫిల్ ఇచ్చి ఫ్రేమ్ జనరేట్ చేసుకుందాం కదండి. నెక్స్ట్ ఏం చేయాలంటే రెస్పాండ్ అవ్వాలి అన్నప్పుడు ఇవన్నీ ఆటో లేఅవుట్లో ఉన్నాయి, ఓకే, కానీ రెస్పాండ్ అవుతుందా చెక్ చేద్దాం ఒకసారి. చూడండి, ఓన్లీ ఇమేజ్ మాత్రమే రెస్పాండ్ అవుతుంది, మిగిలిన ఏవి రెస్పాండ్ అవ్వట్లేదు కదా. వీటి కోసం ఏం చేయాలి అంటే మనకిది ఎడిటబుల్ టెక్స్ట్ కదండి, ప్రొఫైల్ నేమ్ అనేది ఎడిటబుల్ టెక్స్ట్ అంటే మన నేమ్ అందరిది ఒకేలా ఉండదు కదా, నేమ్ కొందరు లార్జ్ ఉంటాయి, కొందరు ఇంకా షార్ట్ ఉండొచ్చు. అలా టెక్స్ట్ ఉన్నప్పుడు ఎలా అన్నప్పుడు ప్రతిసారి మనకు ఇది ఫిల్లో ఉంది, ఫిల్లులో పెట్టుకోవాల్సింది. ఒకవేళ ఫిక్స్డ్లో ఉన్నా కూడా, ఇక్కడ మీకు ఫిక్స్డ్లో కానీ హగ్లో ఉన్నా కూడా ఈ టెక్స్ట్ని మీరు ఫిల్లులోనే పెట్టుకోవాలి. ఓకే, లొకేషన్ నేమ్ అనేది కూడా చేంజ్ అవ్వచ్చు కాబట్టి ఇది కూడా మీరు ఫిల్లులోనే పెట్టుకున్నారు. ఓకే, ఈ ఐకాన్ అనేది మీరు ఫిక్స్డ్లో ఉంచవచ్చు, పర్లేదు, ఫిక్స్డ్లో ఉంది. ఎందుకనంటే మన స్క్రీన్లో ఏ స్క్రీన్ అయినా ఇదే సైజులో ఉండాలి అనుకుంటే అదే సైజులో. ఇది మీకు ఎగ్జాంపుల్ కోసం నేను ఎక్కువ సైజు తీసుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే మరి ఈ ఎంటైర్ ఫ్రేమ్లో ఈ బాక్స్ కూడా ఇన్సైడ్ ఉంది కదా, ఇన్సైడ్లో ఉన్న ప్రతిదీ ఫిల్లులోనే ఉండాలి కదా. ఇది ఫిక్స్డ్లో ఉన్నట్టు, ఫిక్స్డ్లో ఉంది చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఫిల్లులో ఉంటే ఇక్కడ 238 ఫిల్ అని మీకు తెలిసిపోద్ది, ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, ఫిల్లులో ఉంది అని. యా, ఇప్పుడు ఇది ఫిల్లులో ఉంది. నెక్స్ట్ ఏంటి, ఇది కూడా ఈ ఎంటైర్ ఫ్రేమ్లో ఇది కూడా మనకు ఫిక్స్డ్లో ఉంది. ఫిల్ పెట్టేసేయండి. అప్పుడు ఏమైంది, ఫిల్ పెడితే ఇక్కడ ఉన్న ఈ ఎంటైర్ బాక్స్ ఏమైంది, ఇక్కడ వరకు జనరేట్ అయింది కదా, ఈ ఫాలోకి టచ్ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే మనకు కాస్త గ్యాప్ ఇద్దాం, ఈ ఎంటైర్ బాక్స్కి ఈ ఫాలోకి టచ్ అవ్వకుండా. ఈ గ్యాప్ ఏంటి, ఇక్కడ ఉన్న 58 ఈ లోరమ్ ఇప్సమ్ అండ్ ప్రొఫైల్కి మధ్యలో ఉన్న గ్యాప్. ఓకే, ఈ రెండింటికి కలిపి అంటే ఎంటైర్ ఏదైతే ఫ్రేమ్ ఉందో అది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఆటో ఉంది కదండి, ఇక్కడ ఆటో, ఇక్కడ కూడా మనం ఒక 24 ఇచ్చామనుకోండి, ఇక్కడ అవుట్ సైడ్ అన్నట్టు, ఇందాకది కాకుండా అవుట్ సైడ్ది. ఇప్పుడు ఇది మాత్రం క్లిక్ చేస్తే ఇది 58లో ఉంది కాదు, ఇది రెండు కలిపిన ఫ్రేమ్ క్లిక్ చేస్తే ఇది 24లో ఉంది. ఓకే, ఇలా మీరు ఈ 58ని మీరు అవసరమైతే 32 8 టేబుల్ తోటి ఓకే చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాప్ పర్ఫెక్ట్ ఉంది కదండి. యా, నెక్స్ట్ ఏంటంటే ఇది ఇలా ఎందుకు చేసుకోవాలంటే ఈ బాక్స్ కూడా దీంతో పాటు ఫిల్లో ఉంది కాబట్టి ఎక్స్పాండ్ అయింది. మీరు ట్రై చేయండి, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, చూస్తే రాదు. ఫస్ట్ వింటారు కదా, తర్వాత ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. ఓకే, ఇప్పుడు నేను ఈ టెక్స్ట్ని ఎక్స్పాండ్ చేస్తాను. ఎలా? ఇంత పెద్ద వచ్చిన తర్వాత కిందికి వెళ్తుంది. లేదు అంటే ఇది కానీ మనకు హగ్లో ఉందనుకోండి, కంటిన్యూషన్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. చూసారా, కంటిన్యూషన్గా వెళ్ళిపోతూనే ఉంది హగ్లో ఉంటే. హగ్లో కాకుండా ఫిక్స్డ్లో ఉంటే టెక్స్ట్ ఇలా లేదు, ఇలా ఉంది కదండి, ఇది ఫిల్లులో లేదు అంటే ఆ ఫిల్ నుండి నేను ఫిక్స్డ్కి చేంజ్ చేస్తున్నా ఇలా. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకు ఇది ఏదైతే ఉందో లెఫ్ట్ సైడ్ ఆన్లైన్లో ఉంది. నెక్స్ట్ ఏంటి, ఇది రెస్పాన్స్ చెక్ చేసి చూద్దామా. రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అంటే ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకు చూడండి ఇక్కడ ఇది ఫిల్లోనే ఉంది కదా, పైన టెక్స్ట్ ఫిల్లోనే ఉంది, అండ్ ఈ ఎంటైర్ బాక్స్ ఫిల్లోనే ఉంది, ఈ బాక్స్ ఫిల్లోనే ఉంది, మొత్తం ఈ ఎంటైర్ బాక్స్ కూడా ఫిల్లోనే ఉంది. ఓకే, ఈ సెక్షన్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ఇమేజ్. ఇమేజ్ ఫిల్లోనే ఉంది, ఫిల్లులో ఉంది కాబట్టి రెస్పాండ్ అవుతుంది. ఓకే, ఇమేజ్ ఫిల్లో ఉంది. ఇప్పుడు ఈ సెక్షన్ మనం ఇది AutoLayout చేసాం కదా. నెక్స్ట్ ఇదేంటి, హగ్లో ఉంది. ఇక్కడ వరకు అంటే వేరే ఐకాన్స్ కానీ ఇంకా ఏమన్నా మనం షేర్ కాకుండా పక్కన ఇంకేమైనా ఐకాన్స్ జనరేట్ చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. సేమ్ ఇలా AutoLayout యాడ్లో ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఏంటి, మనకు లైక్స్ కదా. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఐకాన్ ఏదైతే ఉంటుందో ఇది మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది, కానీ ఎక్స్పాండ్ అవ్వదు కదా, ఆ సైజ్ అంతే ఉంటుంది. కానీ ఈ టెక్స్ట్ అనేది 508 లైక్స్ ఉండొచ్చు, 15,000 లైక్స్ కూడా ఉండొచ్చు కదా. కానీ మనకి నెంబరింగ్ అనేది ఎడిటబుల్, టెక్స్ట్ మారుతూ ఉంటుంది, ఎప్పుడు ఎంతమంది లైక్స్ కొడుతూ ఉంటారో దాన్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. 50,529 కూడా అవ్వచ్చు అలా. సో మనకు ఓన్లీ ఈ మూడింట్లో ఈ ఒక్కటి మాత్రమే ఎడిటబుల్, ఇది మారదు. లైక్ అంటాం లేకపోతే లైక్స్ అంటాం, అంతమించి ఇక్కడ ఎడిట్ చేస్తామా, లైక్స్ మించి చేయం కదా. సో చేస్తేనేమో వేరే యాడ్ అయితేనేమో ఇలా వెళ్ళిపోతూ ఉండాలి, అప్పుడు మనకు ఫిల్ అవసరం ఉంటుంది. మనం చెయ్యం కాబట్టి ఇలానే ఉంటే మనకి ఇది హగ్గులో ఉంటుంది. ఓకే, దీనికి మాత్రమే మనం ఫిల్ చేసుకోవటం కోసం మనం ఈ 3 డిఫరెంట్ తీసుకుంటాం.
ఇప్పుడు అందరికీ లైక్స్ అనేటివి ఈక్వల్గా రావు కదండి, కొందరు చాలా ఎక్కువ రావచ్చు. మరి అలా అంటప్పుడు ఎలా చేయాలంటే, ఈ టెక్స్ట్ ఉంది చూసారా, ఆ టెక్స్ట్ని మనం AutoLayout చేసాం. ఆ తర్వాత ఈ టెక్స్ట్ని కలిపి AutoLayout చేస్తాం. ఓకే, ఇప్పుడు నేను ఇందులో 508కి నెంబర్ యాడ్ చేస్తున్నాను. ఎలా ఫార్వర్డ్ వెళ్ళిపోతుంది ఇలా కదా, లైక్స్ పెరుగుతున్న కొద్దీ ఇలానే రావాలి కదా. ఓకే, ఇలా వచ్చింది. సో దీనికి మనం ఏం చేసుకోవచ్చు, ఏదైతే మన లైక్స్ ఈ ఐకాన్స్ ఉంటాయి కదా, వాటిని కలిపి సింపుల్గా AutoLayout చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది రెడీ ఉంది. ఇప్పుడు మనం ఇలా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే సేమ్ అండి, ఇది కూడా AutoLayout యాడ్లోనే ఉంది. ఫిల్ కంటైనర్ ప్రతిదీ మనం ఫిల్లులో పెట్టుకోవాలి అంతే. ఏది ఫిల్లులో ఉండాలి ఏది హగ్లో ఉండాలని తెలిస్తే చాలు. ఓకే, హైట్ హగ్లో ఉంటే సరిపోతుంది. ఇన్సైడ్ ఉండే ఎలిమెంట్స్ ఈ ఫ్రేమ్కి లోపల ఇన్సైడ్, ఈ ఫ్రేమ్కి లోపల ఈ ఏదైతే మనకు ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఫ్రేమ్కి లోపల ఉండేది ఈ టెక్స్ట్, ఇది ఫిల్లులో ఉంది. ఓకే, ఈ ఫ్రేమ్కి లోపల ఉండే టెక్స్ట్ ఇది ఫిల్లులోనే ఉంది. ఈ ఫ్రేమ్కి లోపల ఉన్న పైన ఉన్న ఆకృతి అనే టెక్స్ట్ ఇది ఫిల్లులోనే ఉంది. ఓకే, ఇన్సైడ్లో ఉండే టెక్స్ట్, దాని కింద ఉన్న టెక్స్ట్ కూడా ఫిల్లులోనే ఉంది. ఇన్సైడ్లో ఒక ఫ్రేమ్ ఉంది అంటే, బార్డర్ ఉంది అంటే దాని లోపల ఉన్నటి ఇది ఎందుకు ఉంది అంటే ఇది అండ్ ఇది ఎంటైర్గా ఉన్న దాంట్లో ఇది ఒక పార్ట్ కదా, అందుకే ఇది ఫిల్లులో ఉంది. ఓకే, సేమ్ ఇది ఎందుకు ఫిల్లులో లేదు అంటే మనం దీన్ని ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇది ఇక్కడ ఫిక్స్డ్ చేసుకోవటం కోసం ఏం చేసాం, మనం అలైన్మెంట్ చేసాం. ఓకే, ఆటో గ్యాప్ వేయించాం. తర్వాత నెక్స్ట్ ఏంటి, ఇది ఇమేజ్ ఫిల్లులోనే ఉంది, అందుకే మనకు రెస్పాండ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటి, ఇది సేమ్ అంతే అండి. ఇక్కడ ఎలా ఉంటుందో ఆపరేషన్ సేమ్ అవే ఇక్కడ అప్లై చేస్తాం. ఇది ఫిల్లులోనే ఉంటుంది. అంటే ఇవి ఐకాన్స్ కదా, ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు కదండి. కాకపోతే దీని బార్ ఎక్కడైతే ఉంటుందో ఈ మొత్తం ఎంటైర్ బాక్స్ ఏంటంటే ఫిల్లో ఉంది. ఎందుకంటే ఇది ఒకటే కాదు కదండి, ఈ ఎంటైర్ బాక్స్లో ఇది ఒక పార్ట్ ఇన్సైడ్లో ఉంది కదా, అందుకనే ఇది మాత్రం ఫిల్లో ఉంది. ఐకాన్స్ని మనం ఎడిట్ టెక్స్ట్ చేయం కదండి, ఎడిట్ చేస్తామా? కావాలనుకుంటే యాడ్ చేసుకుంటాం అంతే. నెక్స్ట్ ఈ టెక్స్ట్ కాబట్టి ఇది టెక్స్ట్ మాత్రమే ఫిల్లో ఉంది, ఐకాన్ చేంజ్ చేయం. ఓకే, అందుకే ఫిక్స్డ్లోనే ఉంది. ఈ విధంగా మనకు ఇది ఏంటిది, ఈ ఎంటైర్ బాక్స్లో ఇది ఒక పార్ట్ కాబట్టి ఫిల్లో ఉంది. ఓకే, నెక్స్ట్ ఇది కూడా అంతే సేమ్. ఇదేంటండి, ఇది టెక్స్ట్. ఈ టెక్స్ట్ కూడా మనకి ఇప్పుడు ఫిల్లులోనే ఉంది. చూసారా, ఈ ఎంటైర్ బాక్స్లో ప్రతిదీ ఫిల్లులోనే ఉంది. ఈ ఎంటైర్ బాక్స్ ఈ బాక్స్లో ఫిల్లులో ఉంది. ఓకే, అలా మనం ఫిల్ అనేది చూసుకోండి. ఈ బాక్స్ ఎంటైర్ ఏదైతే ఉందో ఫ్రేమ్ అందులో ఇన్సైడ్లో ఉంది కాబట్టి ఫిల్లులో ఉంది. సో ఇప్పుడు మనం దీన్ని ఎక్స్పాండ్ చేస్తే అవుతుంది కదా, చూస్తున్నారు కదా, రెస్పాండ్ అవుతుంది అంతే. మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఇన్సైడ్లో ఉన్నవన్నీ ఫిల్లులో ఉండాలి, ప్లస్ మనకు ఏది ఎక్కడ స్టిక్ అవ్వాలి అనుకునేది ఈ రైట్ సైడ్లో ఉన్న వాటిని రైట్ సైడ్లో స్టిక్ చేసుకోవాలి, లెఫ్ట్ సైడ్లో ఉన్న వాటిని లెఫ్ట్ సైడ్లో స్టిక్ చేసుకోవాలి. వాటి కోసం అలైన్మెంట్ని యూజ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినంత వరకు ఎక్స్పాండ్ అవ్వాలనుకుంటే గ్యాప్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తే రెస్పాన్సివ్ ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏం చేద్దామంటే రెస్పాన్సివ్ ల్యాండింగ్ పేజ్ కూడా ఇలానే ఉంటుంది. సేమ్ పేజ్ సైజ్ మారుతుంది, ఎలిమెంట్స్ మారుతాయి, కానీ మనం ఇలా చేసాము అంటే వచ్చేయాలి. ఓకే, అది ఎలా చేద్దామనేది చూద్దాం. ఇది నార్మల్ ఫ్రేమ్ కాబట్టి మనకి ఈజీగా రెస్పాండ్ అవుతుంది. కానీ మనం చేసేది ఏంటి, ఇలా డైరెక్ట్ ఒక ఫ్రేమ్ తీసుకొని లేకుంటే ఎలిమెంట్ తీసుకొని AutoLayout చేసుకొని ఫ్రేమ్ జనరేట్ చేసినట్టు కాదు కదా. ఎందుకు మనం ఒక మొబైల్ వర్షన్లో చేసుకోవాలన్నప్పుడు ఇక్కడ ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనం ఇందులోనే పిక్ చేసుకుంటాం. ఏది ఫర్ ఎగ్జాంపుల్ ఐప్యాడ్ ఉంది అనుకోండి, ట్యాబ్లెట్ వర్షన్ చూసారా, ఈ సైజులో మనం అనుకున్నట్టు రెస్పాండ్ అయితే లోపల ఉన్న ఎలిమెంట్స్ మాత్రం అవ్వవు. దానికోసం ఏం చేయాలి అనేది నెక్స్ట్ చూద్దాం. ఓకే,